Hi all, welcome to our channel. ఈరోజు కాలీఫ్లవర్ ఆనియన్ టొమాటో వేసి ఎలా చేయాలో చూద్దాం. ఒక కడాయి తీసుకుని ఆయిల్ వేసి హీట్ అయ్యాక శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టొమాటోస్, కొంచెం ఉప్పు, పసుపు వేసి టొమాటోస్ అన్నీ సాఫ్ట్గా అయ్యే వరకు 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ వాటర్లో కానీ వామ్ వాటర్లో కానీ బాగా వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని యాడ్ చేసుకోవాలి. నేను క్యారెట్ కూడా యాడ్ చేశాను, కావాలనుకుంటే పొటాటో కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, బాయిల్ అవ్వడానికి సరిపడా వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఒక 15 మినిట్స్ పాటు బాయిల్ అవ్వనివ్వాలి. తర్వాత మూత ఓపెన్ చేసి ముక్కలంతా బాగా ఉడికిపోయిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం ధనియా పౌడర్ వేసి 1 మినిట్ ఫ్రై చేసి రైస్, చపాతీ, పూరి ఇలా వేటితో అయినా సర్వ్ చేసుకుని తినచ్చు. Thank you.
Thank you.